సో హాయ్ గైస్, మన టాలీవుడ్ నుంచి వచ్చిన కొన్ని మూవీస్ అప్డేట్ గురించి ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఏమైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మనం మొదటిగా SSMB 29 movie నుంచి అప్డేట్ అయితే స్టార్ట్ చేద్దాం. ఈ movie shooting already first shooting అయితే అయిపోయిందంట. అంటే ఇది సెకండ్ షెడ్యూల్ అయితే పెట్టిందంట Rajamouli గారు. మైండ్ దొబ్బింది నాకు. ఫస్ట్ షెడ్యూల్ అనేది కంప్లీట్ అయిపోయిందంట. వారిని అమ్మ ఇదేంది అని నాకైతే దిమ్మ తిరిగిపోయింది. సెకండ్ షెడ్యూల్ అయితే స్టార్ట్ చేసిన అని చెప్పొచ్చు. ఇది మన SSMB 29 movie నుంచి అప్డేట్. ఇంకా మన మహేష్ బాబు గారు, ఇంకా మన అదే క్రిష్ మూవీలో హీరోయిన్ ఉంటుంది చూడు, తన పేరు నాకు తెలియదు, వాళ్ళిద్దరి మధ్యలో సీన్స్ అయితే షూట్ అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇది SSMB 29 movie నుంచి వచ్చిన అప్డేట్. నెక్స్ట్ వచ్చేసరికి స్పిరిట్. ఈ మూవీకి మన ప్రభాస్ అన్న డేట్ ఇచ్చిండు కరెక్టే. మూవీ షూటింగ్ అయితే స్టార్ట్ అవబోతుంది అని చెప్పుకోవచ్చు. ఎప్పుడు స్టార్ట్ అవబోతుంది, మన ప్రభాస్ అన్న క్యారెక్టర్ ఏంటి, ఇంకా కొన్ని రోజుల్లో ఈ మూవీ నుంచి అద్దరిపోయే అప్డేట్ అయితే వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా కానీ వెని రేంజ్లో అయితే తీయబోతున్నాడు సందీప్ రెడ్డి వంగ. థర్డ్ అప్డేట్ వచ్చేసరికి అట్లీ AlluArjun వీళ్ళిద్దరు కాంబినేషన్ వస్తున్న సినిమా హీరోయిన్ వచ్చేసరికి జాన్వీ కపూర్. సినిమా అప్డేట్ గురించి అయితే కొన్ని రోజుల్లో మనకైతే రివీల్ అయితే చేయబోతున్నారని చెప్పుకోవచ్చు. పుష్ప 2తో ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేసిండు మన బన్నీ అనే సపరేట్గా చెప్పాను. ఇప్పుడైతే పుష్ప 2 సినిమా అయితే మన టీవీలో అయితే రిలీజ్ అవబోతుందని చెప్పుకోవచ్చు. చూడాలి ఫస్ట్ టైం టీఆర్పీ ఎంత తెచ్చుకుంటుందో. ఇది అప్డేట్. ఫోర్త్ వచ్చేసరికి నెక్స్ట్ మన ఫౌజీ మూవీ షూటింగ్ అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతుంది. ఈ మూవీ నుంచి అప్డేట్ అయితే ఇంకా కొన్ని రోజులు అయితే వస్తుంది. ఫస్ట్ లుక్ మన ప్రభాస్ అనేది అయితే రివీల్ అయితే చేయబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి రామ్ చరణ్ గారు RC 16 movie షూటింగ్లో అయితే చాలా బిజీగా అయితే ఉన్నాడు. నెక్స్ట్ వచ్చేసరికి తనైతే రికార్డ్ అయితే పెట్టబోతున్నాడు అని చెప్పొచ్చు. కానీ వెని రేంజ్లో ఆల్ టైమ్ రికార్డ్ అయితే పెట్టబోతున్నాడు. నెక్స్ట్ ఫిల్మ్ RC 16 Buchibabu director, పక్కా హిట్ అయ్యే ఛాన్స్ అయితే గట్టిగా అనిపిస్తుంది. నెక్స్ట్ RC 17 Sukumar గారితో ఉందని చెప్పుకోవచ్చు. సుకుమార్ గారు ఆల్రెడీ ఈ మూవీ షూటింగ్ అయితే స్టార్ట్ అయితే చేసిన అని చెప్పుకోవచ్చు. స్టోరీ కాన్సెప్ట్ అన్నీ అయితే రాసుకుంటూ ఇక కొన్ని రోజుల్లో ఈ మూవీ నుంచి కూడా అప్డేట్ అయితే వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ మన పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్న లేటెస్ట్ ఫిలిం హరిహర వీరమల్లు. ఈ సినిమా మార్చి 28నే రిలీజ్ అవబోతుంది అని చెప్పుకోవచ్చు. రేపు ఈ మూవీ నుంచి సాంగ్ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ఎంతమంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఈ సినిమా వ్యూస్లో ఆల్ టైమ్ రికార్డ్ పెడుతుందా లేదా కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి మన విజయ్ దేవరకొండ నటిస్తున్న లేటెస్ట్ ఫిల్మ్ వచ్చేసరికి కింగ్డమ్. ఈ మూవీ టీజర్ ఏ విధంగా విధ్వంసం సృష్టించిందో నేను సపరేట్గా చెప్పాను. ఈ మూవీ అయితే సమ్మర్లో అయితే రిలీజ్ అవబోతుందని చెప్పుకోవచ్చు. May 13 తెలిసిందే. ఈ మూవీలో కొన్ని సీన్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో వచ్చాయి, మామూలు ఉండదంట. ఈ సినిమాతో పక్కా విజయ్ దేవరకొండ అన్నకైతే 300 కోట్ల గ్రాస్, లేకపోతే 200 కోట్ల గ్రాస్, షేర్ వచ్చేసరికి 100 కోట్ల షేర్ కొట్టే గట్టి కెపాసిటీ అయితే ఉందని బయట అయితే టాక్ అయితే వినిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మన AlluArjun గ్లోబల్ మొత్తం ఫేమస్ అని చెప్పుకోవచ్చు. పుష్ప 2 సినిమాతో ఏ విధంగా తనకి ఆఫర్స్ వస్తున్నాయి మూవీస్తో నేను సపరేట్గా చెప్పాను. చాలా ఆఫర్స్ మూవీస్ అయితే వస్తుందని చెప్పొచ్చు. చాలా మంచి పెద్ద డైరెక్టర్ అయితే నాకు స్టోరీ అయితే చెప్తున్నారని చెప్పుకోవచ్చు. చూడాలి నెక్స్ట్ మూవీ ఏ విధంగా సృష్టిస్తుందో రికార్డ్. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి ఆర్జీవి గారు అయితే ఈసారి గట్టిగానే కంబ్యాక్ అయితే తన మూవీ అయితే ఇవ్వబోతున్నాడు అని చెప్పుకోవచ్చు. ఈ మూవీలో హీరో వచ్చేసరికి మన టాలీవుడ్ నుంచి వెంకీ మామ, ఇంకా బాలీవుడ్ నుంచి అమితాబ్ బచ్చన్, కోలీవుడ్ నుంచి మన విజయ్ సేతుపతి, చాలా పెద్ద పెద్ద క్యాష్ని ఈ మూవీలో అయితే పెట్టుకుంటున్నాడని చెప్పుకోవచ్చు. గట్టి కంబ్యాక్ ఇవ్వబోతున్నాడు. ఇది భయ్య రీసెంట్ నుంచి మన ట్రెండ్ అయిన న్యూస్ కావచ్చు, అప్డేట్ కావచ్చు. ఇంకా సలార్ 365 డేస్ 1 ఇయర్ పాటు నెట్ఫ్లిక్స్లో ట్రెండింగ్ నెంబర్ 1 అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇది అప్డేట్. ఈ వీడియో మీకు నచ్చుంటే please like and subscribe support చేయండి. నెక్స్ట్ వీడియోతో మనం అయితే కలుద్దాం.